హరే శ్రీనివాస, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా నేను అబ్జర్వ్ చేస్తున్న సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ కూడాను యుద్ధాలు చేసుకుంటున్నారు. ఏ టాపిక్ మీద యుద్ధాలు చేసుకుంటున్నారు? శైవ, వైష్ణవ, శంకర, రామానుజ. ఎందుకు ఎందుకు ఇలా యుద్ధాలు చేసుకుంటున్నారు? ఎందుకు ఇలా యుద్ధాలు చేసుకుంటున్నారు? ఏం పోయే కాలం వచ్చింది మీకు? ప్రాపర్గా మీలో ఎవరైతే మాట్లాడుతున్నారో, మీలో విశిష్టాద్వైతం కానీ, అద్వైతం కానీ, ద్వైతం కానీ తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక డెబ్బై సంవత్సరాల ఒక యతిని టార్గెట్ చేసుకొని ప్రతి ఒక్కరూ చూస్తున్నా, నేను చాలా మటుకు అబ్జర్వ్ చేస్తున్నా, సోషల్ మీడియాలో ఆ యతిని తిడుతున్నారు. హిందూ బంధువులారా, ఎందుకు ఇలాగ పిచ్చి పిచ్చి వాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా కొట్లాడుతున్నారు? మీలో ఎంతమంది కొట్లాడుతున్నారో, మీలో ఎంతమందికి తత్వం అర్థమైనది? ఈ సనాతన వైదిక వాంగ్మయ తత్వాన్ని ఎంతమంది అర్థం చేసుకున్నారు? ఏ గ్రంథాలు చదివి మీరు అర్థం చేసుకున్నారు? భారతీయ తత్వశాస్త్రం అనేది చాలా అంటే చాలా గొప్పమైనటువంటి తత్వశాస్త్రం ఇది, తత్వ సిద్ధాంతం ఇది. ఈ తత్వ సిద్ధాంతంలో అద్వైతము ఉంటుంది, విశిష్టాద్వైతము ఉంటుంది, ద్వైతము ఉంటుంది. ఏ ఒక్కటి లేకున్నా కూడాను భారతీయ తత్వశాస్త్రం అనేది పరిపూర్ణంగా ఉన్నట్టు ఉన్నది కాదు. ప్రతి ఒక్కరూ చూస్తున్న జిఆర్ స్వామిని చాలా టార్గెట్గా చేసి మాట్లాడుతున్నారు. జిఆర్ స్వామికి శివ అంటే ఎప్పుడూ కూడా కూడా కోపం లేదు. ఆయన ఎన్నో శివాలయాల్ని కట్టించారు. సరే, మీరందరూ అంటున్నారు ఆయన శివుడిని అవమానించారు, శివుడి ఇంట్లో ఉంటే ఏదో శ్మశానం, శివుడు ఇంట్లో ఉంటే అది శ్మశానం అవుతుంది అనేలాగా మీరు మా వీడియోస్ ట్రైనింగ్ చేస్తున్నారు. ఓకే, శివుడు ఉన్న జాగాని, శివుడు ఉన్న స్థలాన్ని శ్మశానమని పోర్ట్రేట్ చేసినది ఎవరు? అలాగ చెప్తేనే కదా ఈయన ఇలాగ మాట్లాడినది. అలా చేసిన వాళ్ళు కూడా మనకి కావాలి, అలాగ చెప్పిన వాళ్ళు కూడా కావాలి. ఎవరు చెప్పారు శివుడు శ్మశానంలోనే ఉంటాడు అని? అలా అలాంటి వాళ్ళని తీసుకొని రండి మీరు. స్వామివారు ఎప్పుడు అలాగ చెప్పరు. స్వామివారి ఉద్దేశం కూడా అది కాదు. శివలింగం ఇంట్లో ఉంటే అది శ్మశానం అయిపోతుంది అని చెప్పిన స్వామివారి ఉద్దేశం అది కాదు. స్వామివారు ఒక ఋషిత్వాన్ని పొందినవారు. వారు వారు రామానుజాచార్య సాంప్రదాయంలో ఒక ఋషిత్వాన్ని పొందినారు. వాళ్ళు Chinna jiyar Swamy వారు ఒక ఋషిత్వాన్ని పొందినారు. అంత బెరింగా స్వామివారు ఎవ్వరికీ అర్థం అవ్వరు. వారు ఒక ఋషిత్వాన్ని పొందినటువంటి ఒక యతి వాళ్ళు. మీరు జిఆర్ స్వామిని అంత నీచంగా మాట్లాడుతున్నారు. ఆ తమ్నైల్స్ చూస్తున్నాను, ఒక్కొక్కడు ఎంత నీచంగా పెడుతున్నాడు అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను. శ్రీమద్ భాగవతం ఆరవ స్కందం నారాయణ కవచం అని ఉంటుంది. మనకు నారాయణ కవచం ఎందుకు వచ్చింది అని మనకు ఆ నారాయణ కవచం పూర్వ రెండు భాగాలు ఉంటుంది, పూర్వ అధ్యాయాలు. అందులో దేవేంద్రుడు బృహస్పతికి అవమానం చేస్తారు. అలాగా అవమానం చేసినందుకు బృహస్పతి వీళ్ళందరినీ కూడా వదిలి వెళ్ళిపోతాడు. ఆయన ఈ దేవతల ఒక బృందాన్ని వదిలి వెళ్ళిపోతారు. అలాగ వెళ్ళిపోయాక కొంతమంది దుష్టరా అప్పుడు ఈ దేవతలకు బలం అనేది తగ్గిపోతుంది. అప్పుడు రాక్షసులు వచ్చి ఈ దేవతల్ని ఓడించి వీళ్ళ సంపదలని వీళ్ళ తేజస్సుని అన్నీ కూడా పీక్కుంటారు. అప్పుడు ఇంద్రుడికి ఒక అనుభవం వస్తుంది. అప్పుడు తత్వం అర్థమవుతుంది, అరే నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నా గురువుకు అవమానించి నేను ప్రతి ఒక్కటిని నేను పోగొట్టుకున్నాను, మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని. అప్పుడు ఆయన విశ్వేదేవ అనే ఒక గురువుని ఆశ్రయించి ఆయనని ఇంకా నారాయణ కవచం అనే ఒక మంత్రాన్ని తీసుకొని దాన్ని సిద్ధించుకొని అప్పుడు ఆయన దైత్యుల్ని సంహరిస్తాడు. అలాగే జినసి jiyar swami వారు, మన chinna jiyar Swamy వారు ఒక పెద్ద ఋషి. ఆయన మనము కానీ ఆయనను తిరస్కరించాము అంటే ఆయనకి ఎటువంటి నష్టము లేదు. ఆయన సాధించాల్సింది ఆయన సాధిస్తున్నాడు, ఆయన పొందవలసినది ఆయన పొందారు కూడా. ఆయన కానీ మన పైన అసహించుకొని లేక బాధపడి ఆయన కానీ ఈ సమాజానికి దూరంగా వెళ్ళిపోయారనుకోండి, ఈ సమాజంలో బాధపడాల్సింది మనమే. గుర్తించుకోండి, ఒక గురువు ఒక ఋషి సమాజాన్ని అసహించుకొని దూరం వెళ్ళిపోయారు అంటే ఆ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడే హిందుత్వాన్ని చాలా వరకు టార్గెట్ చేశారు, ప్రపంచం మొత్తం టార్గెట్ చేసింది భారతదేశాన్ని. భారతదేశం ఎదుగుతుంటే ఒకరిని చూ ఒకరికి తట్టుకోనే కవదు, భారతదేశం మంచి ప్రొడక్షన్స్ చేస్తుంటే ఒకరికి తట్టుకోనే కవదు, అది ఇంటర్నల్లో ఉన్న వాళ్ళకి తట్టుకోనే కవ్వదు, ఎక్స్టర్నల్గా ఉన్న వాళ్ళ వాళ్ళకి తట్టుకోనే కవ్వదు. ఇటువంటి స్థితిలో మనము మన గురువులని తిట్టకూడదు. మన గురువులు మన దగ్గరే ఉండాలి, వారి మార్గదర్శకంలో మాత్రమే మనం పోవాలి. హిందుత్వాన్ని అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలుసు. అందుకే పెద్ద పెద్ద హిందుత్వవాదులు ఎవ్వరూ కూడా ఇందులోకి ఇన్వాల్వ్ అవ్వటం లేదు. ఆర్ఎస్ఎస్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు కావచ్చు బజరంగ్ దళ కావచ్చు, లేదా హిందుత్వ యాక్టివిస్ట్స్ కావచ్చు, ఎవ్వరూ కూడా వాళ్ళు ఎందుకు రావటం లేదు అంటే వాళ్ళకు తెలుసు, ఒక గురువుని మనము నిందించామనుకో దాన్ని ఇంకా వచ్చేటువంటి ఎటువంటి నష్టమో వాళ్ళకు తెలుసు. దైత్యులు ఎంత దుర్మార్గులో అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఒక్కరోజు కూడా శుక్రాచార్యుని వాళ్ళు అవమానించిన పాపాన్ని వాళ్ళు అటువంటి పాప పనులు చేసింది లేదు. సో ఫైనలీ నేను ఏం చెప్తున్నాను అంటే యతి నింద చాలా ప్రమాదకరం. jiyar swami వారు ఆయన ఒక ఋషి, ఆయన ఒక ఋషి. ఆయన కానీ ఇవన్నీ చూశాడు అనుకోండి, ఆయన మనసు ఎక్కడన్నా బాధపడి ఛీ ఇటువంటి వారి కోసం నేను ఎందుకు ఉండాలి అని ఆయన ఆ సాకేత రామచంద్రపురాన్ని ఆయన త్యజించి ఆయన హిమాలయాలకు పోయి తపస్సు చేసుకున్నాడు అనుకోండి, దాన్ని ఇంకా వచ్చే నష్టం మనకు, ఆయనకి ఎటువంటి నష్టము రాదు. ఆయన చేయాల్సిన పనులు చేస్తున్నాడు, ఆయన దాన్ని ఇంకా ఆయన ఒక ఋషిత్వానికి వెళ్ళిపోయాడు ఆయన.
కాబట్టి నేనేం చెప్తున్నాను అంటే మన గురువులని అవమానించకూడదు. మీకు ఎటువంటి ఆయన ప్రాబ్లం కానీ కలిగిందనుకోండి, ఆయన మాటలను ఇంకా వెళ్ళండి, ఆయన దగ్గర వెళ్ళండి, అడగండి, ఒక రూమ్లో కూర్చోండి, మీరందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చోండి, మాట్లాడండి, ఎందుకు స్వామి ఇలాగా అన్నారు అని. అంతేకాని ఒక్కొక్కడు మీ మీ పైత్యాలకు పోయి నేను ఆయనను తిడతా, ఆయనను తిట్టి నేను పెద్దవాడైపోతా, జగద్గురువు అంటే మా జగద్గురువే జగద్గురువు, ఇంకా ఏ జగద్గురువు కాదు, ఇటువంటి మాటలు వద్దు. jiyar swami వారు ఎప్పుడూ ఇలాగా చేయలేదు. వారు మాటల వెనుక చాలా ఒక తాత్పర్యం అనేది దాగి ఉన్నది. దాన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం. jiyar swami మాటలు మీకు నచ్చలేదా, ఆయనని కాంటాక్ట్ అవ్వండి, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. ఇవి చేయక మీడియాని పిలుస్తా, మా ఓన్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మేమందరూ లైవ్ స్ట్రీములు పెడతాము, వాళ్ళని తిడతాము, వీళ్ళని తిడతాము, లేక మేం వాళ్ళని తిట్టి వీళ్ళ వీళ్ళతో మేం తిట్టించుకుంటాము, ఇవన్నీ కూడా నాన్ సెన్స్. ఇవన్నీ ప్యూర్లీ నాన్ సెన్స్. ఇవన్నీ కూడాను ఇవన్నీ ఎవరికి ఎనర్జీ ఇస్తుంది అంటే హిందుత్వంలోని ఒక మనం ఏం క్రియేట్ చేస్తున్నామో ఈ నెగిటివిటీ ఎవరికి ఎనర్జీ వెళ్తుంది అంటే ఎవరైతే హిందుత్వాన్ని నాశనం చేసేయాలి అని ఉన్నారో అటువంటి వారికి ఇదన్నీ కూడా మంచి కంటెంట్. వాడికి వాడు ఇటువంటి వీడియోలు డౌన్లోడ్ చేసుకుంటాడు, వాడు పెట్టుకుంటాడు. వాడి టైం వచ్చినప్పుడు హిందుత్వాన్ని ఎంతవరకు వాడు తుడిచిపెట్టాలో అంతవరకు తుడిచిపెట్టడానికి ట్రై చేస్తాడు వాడు. ఈరోజు ఎవరైతే సోషల్ మీడియాలో హిందుత్వవాదులం మేము అని చెప్పుకొని ఎవరైతే పేజెస్ నడుపుకుంటూ ఎవరైతే jiyar స్వామిని అవమానిస్తున్నారో మీరు ఎంత మటుకు ఈ హిందుత్వాన్ని అర్థం చేసుకున్నారో కూడా మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. కొంతమంది హిందుత్వ యాక్టివిస్ట్స్ ఉన్నారు, వాళ్ళు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. వాళ్ళు కొంతమంది హిందుత్వ యాక్టివిస్టు వాళ్ళకు హిందుత్వాన్ని చాలా కష్టపడి వాళ్ళు అర్థం చేసుకున్నారు. హిందుత్వం అంటే ఏంటి, హిందుత్వం ఎలాగ వర్క్ అవుతుంది, ఏంటి గురువు యొక్క ప్రావీణ్యం ఎలాగుంటుంది, హిందుత్వంలో గురువు అంటే ఏంటి వాళ్ళకు చాలా బాగా తెలుసు. అటువంటి వారి దగ్గర మీరు శుశ్రూష చేయండి ఫస్ట్ మొదలు పోయి అటువంటి హిందుత్వ యాక్టివిస్ట్ దగ్గర. ఆర్ఎస్ఎస్కి తెలియదా ఏం మాట్లాడాలి ఈ విషయంలోనే, లేదా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి తెలియదా? విశ్వ హిందూ పరిషత్ శ్రీరామ జన్మభూమి కోసం చాలా కష్టపడి పోరాడారు వాళ్ళు, వాళ్ళకి తెలియదా? వాళ్ళు ఎవరు చూడటం లేదనుకున్నారా ఇవన్నీ ఇటువంటి ఇష్యూస్ అన్నీ కూడాను? వాళ్ళకి తెలుసు, ఎక్కడ ఎలాగ మాట్లాడాలో కూడా వాళ్ళకి తెలుసు. ఒక గురువును పోగొట్టుకుంటే ఈ సొసైటీకి వచ్చే లాస్ కూడా వాళ్ళకి చాలా బాగా తెలుసు. కాబట్టి హిందువులారా, పిచ్చి హిందువులారా, మీరు ఎటువంటి వాటిలోకి మీరు దూరకండి, ఇటువంటి విషయాల్లో మీరు దూరకండి. chinna jiyar Swamy ఏ శంకర పీఠాలని అవమానించలేదు, లేకుంటే ఇంకో ఏ పీఠాలని కూడా వాళ్ళు అవమానించలేదు. వాళ్ళు ఒక క్వశ్చన్ మాత్రమే రైస్ చేశారు, దానికి ఆన్సర్ ఇవ్వాల్సింది శంకర పీఠాలని ఇంకా ఆన్సర్ రావాలి. అంతేగాని మేము మీడియాని పిలుస్తాము, మీడియాని పిలిచి మేము ప్రెస్ మీట్లు పెట్టి chinna jiyar Swamy మీద విషం చిమ్ముతాము, ఆ సాంప్రదాయాన్ని తుడిచిపెట్టేస్తాము, ఇది మూర్ఖత్వం. లిటరలీ ఇది మూర్ఖత్వం అంటారు దీన్ని.
మన పుస్తకాలు చదవండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశా కదా మీకు, శ్రీమద్ భాగవతంలోని ఒక గురువును పోగొట్టుకుంటే సొసైటీ ఎంత లాస్ ఫేస్ చేయాలి అంటే, ఇటువంటివి మన మన పురాణాల్లో ఉన్నవి అంటే ఇవన్నీ కూడాను ఇంతకు పూర్వం జరిగినవి. అండ్ ఇప్పుడున్న సొసైటీకి మనం దాన్ని సమన్వయం చేసుకొని ముందరికి వెళ్తూ ఉండాలి. మన విధుశేఖర భారతీ స్వామి వారు తెలంగాణకు వచ్చినప్పుడు ఎవరో ఏదో అన్నారు అంటే మనందరం ఒకటే వాళ్ళ మీద కేసు ఫైల్ చేశాం కదా. వేరే వాడు ఎవడన్నా హిందుత్వం కాని వాడు ఎవడన్నా వచ్చి మన యతుల్ని తిడితే మనం ఎవ్వరూ కూడా దాన్ని సహించకూడదు. ఫస్ట్ థింగ్ మన హిందుత్వం ఏమిటి అని మనం అర్థం చేసుకోవాలి. jiyar swami వారు ఏ సాంప్రదాయాన్ని తిట్టరు, ఏ యతుల్ని తిట్టరు, శంకరాచార్యుల్ని అవమానించరు, వాళ్ళు మధ్వాచార్యుల్ని అవమానించరు, వైష్ణవాన్ని అవమానించరు, శాక్తాన్ని అవమానించరు, ఇటు శైవాన్ని అవమానించరు. వాళ్ళకు అవమానం చేయాల్సిన స్థితిలో వాళ్ళు మనలాంటి ఒక స్థితిలో లేరు. వాళ్ళు పూర్ణమైనటువంటి ఒక ఋషితత్వాన్ని పొందినవారు వాళ్ళు. దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి, ప్రయత్నం చెయ్యండి. ఒకసారి కాకుంటే రెండు సార్లు ప్రయత్నం చేయండి. మొత్తం చూడండి jiyar swami వారు ఏం మాట్లాడారు, ఎంత మాట్లాడారు కంప్లీట్గా మీరు చూడండి. అది సమ్వేర్ టూ అవర్స్ వీడియో ఏదో ఉన్నది, కంప్లీట్ చూడండి. అందులో కేవలం ఒక్క నిమిషం కూడా ఉన్నదా లేదా ఆయన మాట్లాడినది అంతే. దాన్ని పట్టుకొని చాలా అంటే చాలా అతి చేస్తున్నారు. హిందువులు అని చెప్పుకునే మనం చాలా అతి చేస్తున్నాము. ఒక యతి నింద చేయటం, ఒక సాంప్రదాయాన్ని తిట్టటం, శ్రీవైష్ణవం అంటే ఏంటో శివుణ్ణి అసహించుకునే ఒక సాంప్రదాయం అని పోర్ట్రే చేయడం, ఇవన్నీ కూడా చాలా తప్పు. వైష్ణవం కావచ్చు, శైవం కావచ్చు, శాక్తం కావచ్చు, సౌరం కావచ్చు, ఇవన్నీ కూడా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయాలు. మనకు మన సాంప్రదాయాల గురించి అవగాహన లేదు. మన పుస్తకాలు చదవండి, మన ఉపనిషత్స్ చదవండి, బ్రహ్మసూత్రాస్ చదవండి, మన ఇతిహాసాలు చదవండి, రామాయణ మహాభారత భాగవతాలను చదవండి. ఇవన్నీ చదివితే కానీ ధర్మం అంటే ఏంటి అని అర్థం అవ్వదు మనకు. ఇలాగ ఎవరో ఏదో యూట్యూబ్లో చెప్పారు, ఎవరో ఏదో ప్రవచనాల్లో చెప్పారు, అది చెప్పినది అక్కడికి మాత్రమే ఉంటుంది. అవి మనం చదివితే దాన్ని ఆచరణ చేస్తే మాత్రమే మనకి ఆ తత్వం అనేది అర్థమయ్యేది. భారతీయ వాంగ్మయం అనేది భారతీయ వాంగ్మయం అనేది అసంఖ్యాకమైనటువంటి జ్ఞానం ఇది. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి అంటే చాలా మనం ఫోకస్ చేయాలి. అలా చేస్తే కానీ ఈ జ్ఞానం అనేది మనకు రాదు. మన వేదంలో ఉన్న విరాట్ పురుషుడు భగవంతుడు, ఆయనని మనం అర్థం చేసుకోవటానికి ట్రై చేయాలి, ప్రయత్నించాలి. అలా ఎలా ప్రయత్నించాలి అంటే మన గురువుల్ని ఆశ్రయించి ప్రయత్నించాలి. అండ్ నేను ఇంకో విషయం కూడా మాట్లాడుతున్నాను. రీసెంట్గా మన సమాజంలో సాయిబాబా అనే ఇష్యూ సాయిబాబా అనే ఇష్యూ అది ఎటు పోకోకుండా ఉన్నది. చూడండి, సాయిబాబాకి హిందువులకి ఎటువంటి సంబంధము లేదు. సాయిబాబా పరమాత్మ కాదు. సాయిబాబాకి సాయిరామ్ అని, సాయి కృష్ణ అని, సాయి శివ అని, సాయి దుర్గా అని ఇలాగ చేర్వాల్సిన ఇలాగ పేర్లు చేర్చాల్సిన అవసరం ఎవరికీ లేదు. ఆయన పేరేంది అన్నది అసలు ఎవరికీ తెలియదు. ఒరిజినల్ నేమ్ ఏంటి అనేది. సాయిబాబా అనేది హిందువులు పెట్టారా లేకుంటే ఆయన ఆయనే పెట్టుకున్నాడా, ఇటువంటి ఆధారాలు మన దగ్గర ఎక్కడా కూడా లేదు. సాయిబాబా అనేవాడు మన సనాతన ధర్మంకి సంబంధించిన ఆయన కాదు. అయినా మేము ఆరాధిస్తాము అంటే మీరు ఆరాధించుకోండి, మీ ఇంటి వరకు మాత్రమే ఆరాధించుకోండి. ఆయన్ని తీసుకొని వచ్చి అమ్మవారి పక్కన పెట్టడమో లేకుంటే విష్ణుమూర్తి పక్కన పెట్టడమో ఇవన్నీ కూడా చాలా తప్పు. ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళు ఈ విషయాన్ని కన్సిడర్ చేయండి. అసలు మనకు మనకు మన కోరికలు తీరవాలంటే ఎంతమంది మన గురువులు ఉన్నారు మనకు, ఎంతమంది గురువులు ఉన్నారు మనకు? శంకరాచార్య సాంప్రదాయంలో ఎన్ని గురువులు ఉన్నారు, మధ్వాచార్య సాంప్రదాయం, ద్వైత సాంప్రదాయంలో ఎంతమంది గురువులు లేరు, ఇక్కడ విశిష్టాద్వైతంలో ఎంతమంది గురువులు లేరు. అసలు మనకు భగవద్గీత అనేది ఒకటి చదివితే చాలా అంటే చాలా క్లారిటీ వస్తుంది మనకు. సాయిబాబా అనేది చాలా కాన్స్పిరసీ నడుస్తున్నది దీని మీద. సాయిబాబా అనే ఒక ఆర్గనైజేషన్కి కొన్ని వందల కోట్ల డబ్బులు వస్తున్నాయి ఫారిన్, ఇంకా అందరినీ కూడాను పిచ్చి వాళ్ళని చేసి పడేసేకి. మీన్స్ పిచ్చి వాళ్ళని చేయ చేయటం అంటే ఏంటి అంటే సాయిబాబా అనే ఒక మత్తులోకి తీసుకెళ్ళి అటుని ఇంకా హిందుత్వాన్ని కంప్లీట్గా తుడిచిపెట్టి పారేయాలి, వీళ్ళందరినీ మతం మార్చి అటు పంపించేయాలి అని. కాబట్టి సాయిబాబా అనేది మనకిప్పుడు అవసరం లేదు. మనకి మన గురువులు ఉన్నారు, మన ఆచార్యులు ఉన్నారు, మన శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు, అమ్మవారు ఉన్నారు, గణపతి ఉన్నారు, శివుడు ఉన్నారు, శ్రీ మహావిష్ణువు ఉన్నారు. మనకి వీళ్ళు చాలు. మనకు రామచంద్రుని కన్నా గొప్ప దైవం కావాలా చెప్పండి? మనకు రామచంద్రుడు ఎంత పెద్ద దైవం ఆయన, రామచంద్రుడు ఎంత పెద్ద, ఎంత గొప్ప మనిషి, ఎంత గొప్ప ఆయన దైవం ప్లస్ మనిషి ఆయన. ఆయన శ్రీ మహావిష్ణువు రూపం ఇంకా ఆయన మనుష్య రూపాన్ని తీసుకొని వచ్చి నేను కూడా మీలాగే ఒక మనిషిని, నేను మనిషిగానే బతుకుతాను, ఒక విలువలతో బతుకుతాను అని చూపించిన అవతారం శ్రీ రామచంద్ర అవతారం. దాన్ని పరిపూర్ణ అవతారం అని అంటాము. శ్రీకృష్ణ అవతారాన్ని పరిపూర్ణ అవతారము అంటారు. పరమాత్ముడు శ్రీకృష్ణుడు అంటే ఈ ప్రకృతి, శ్రీకృష్ణుడు అంటే ఒక విరాట్ స్వరూపం ఆయన, ఏమంటారు, ఒక విరాట్ స్వరూపం శ్రీకృష్ణ పరమాత్మది. ఇన్ఫినిట్ ఇన్ఫినిట్ స్వరూపం ఆయన శ్రీకృష్ణ పరమాత్మది. శ్రీకృష్ణ పరమాత్మ అందరి హృదయాల్లోనూ అంతర్యామిగా ఉన్నారు. శ్రీ మహావిష్ణువు అందరి హృదయాల్లోనూ అంతర్యామిగా ఉన్నాడు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత అని భగవద్గీతలో స్వామి చెప్తారు. ప్రతి ఒక్కరిలోనూ ఆకలి అనే ఒక క్రియ, ప్రతి ఒక్కరి శరీరంలోనూ ఆకలి అనే ఒక క్రియా స్వరూపంలో నేనున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ మనకు భగవద్గీతలో చెప్తారు. కాబట్టి మనకి ఎటువంటి సాయిబాబాను అవసరం లేదు, మన దేవుళ్ళే మనకున్నారు. మీకు అంతగా గురువులు కావాలి అంటే దత్తాత్రేయ స్వామి ఉన్నారు, అండ్ మనకు హయగ్రీవ స్వామి ఉన్నారు, అండ్ రాఘవేంద్ర స్వామి ఉన్నారు, అండ్ ఇలాగే మన గురు మన గురు సంప్రదాయం చాలా గొప్పది మనది. అండ్ ఇంకో విషయం నేను ఏం మాట్లాడాలి అనుకుంటున్నాను అంటే కోవాబన్.
ఎస్, ఈ కోవా బన్ అనేది రీసెంట్గా చాలా పెద్ద కాన్స్పిరసీగా వెళుతున్నది. మీరు కొంచెం ఆలోచించండి, ఎవరన్నా కానీ ఒక కోవా ప్రిపేర్ చేయాలి అంటే మిల్క్ కావాలి, గీ కావాలి, షుగర్ కావాలి. ఇవన్నీ లేకుండా పది రూపాయలకి ఎటువంటి కోవా వస్తుంది? అండ్ ఒక బన్ క్రియేట్ చేయాలి అంటే ఒక బేకరీకి పోవాలి. మనం బేకరీలో చూడాలి వాళ్ళు ఎలాగ బన్ క్రియేట్ చేస్తున్నారు, ఎలాగ ప్రిపేర్ చేస్తున్నారు ఒక బన్నుని అని. అటువంటి ఏది తెలుసుకోకుండా మనం వచ్చేసి ఇలా ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది తినేసి మన ఆరోగ్యాల్ని మేమే చెడుపుకుంటాము, హాస్పిటల్స్కి మేము రెవెన్యూ జనరేట్ చేస్తాము అనేది ఎంత పెద్ద మీ బ్లం బ్లండర్ మిస్టేక్ ఇది. కాబట్టి హిందూ బంధువులారా, కొంచెం తలకాయ పెట్టి ఆలోచించండి. సమాజంలో ఏం జరుగుతున్నది, ఎటు వెళ్తున్నాము కొంచెం ఆలోచించండి. ఏదో ఎవరో తక్కువ రేటుకి ఇస్తున్నాడో లేక ఫ్రీగా ఇస్తున్నారో మేము తింటాము అంటే లాస్ట్కి పాడైపోయేది ఈ హిందూ సమాజమే. మనం భారతదేశంలో ఎంతవరకు మెజారిటీగా ఉంటామో అంతవరకు మాత్రమే మన ధర్మాన్ని మనం కాపాడుకోగలము. హిందువులు మైనారిటీ అయినారంటే ఇక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగము ఉండదు, అలాగే మన గురువులు ఉండరు, మన ఆలయాలు ఉండవు, అసలు మనమనే వాళ్ళమే ఉండము. మనం ఇంకోలాగా అయిపోతాము మనం ఇంకోలాగా అయిపోతాము. పైన ఒకటి క్యాప్ పెడతారు, కింద అది ఏం చేయాలో అది చేస్తారు వాళ్ళు. కాబట్టి హిందూ బంధువులారా, కొంచెం ఆలోచించండి. కొంచెం ఆలోచించి పరిపక్వతతో పరిపక్వతతో ఏదన్నా ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. కాబట్టి హిందువుల బంధువులారా, కొంచెం డీప్ థింకింగ్ చేయండి. ఏదన్నా కానీ ఏదన్నా ఒక విషయం గురించి మనం మాట్లాడుతున్నాము అంటే కంప్లీట్ నాలెడ్జ్తో మాట్లాడాలి. వాడెవడో వచ్చాడో, వాడు కోవా నమ్ముతున్నాడో, వాడు పేదవాడు, మీరు పేదవాళ్ళు నాపై టార్గెట్ చేసేది అని ఎన్ని మాటలు వద్దు. ఎవరన్నా ఏదన్నా రోడ్ సైడ్ అమ్ముతున్నారు అంటే దానికి ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికేట్ ఉండాలి. అలా సర్టిఫికేట్ లేకుండా ఏది పడితే అది అమ్మకూడదు, ఎవడు పడితే వాడు అమ్మకూడదు. ఇది మన కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి రైట్స్. కాబట్టి హిందూ బంధువులారా, అర్థం చేసుకోండి. ఎవడు ఏ మైండ్ సెట్తో వస్తున్నాడో అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని బిహేవ్ చేయండి. హిందుత్వాన్ని నెక్స్ట్ లెవెల్కి మనం తీసుకొని పోవాలి. మన ఫ్యామిలీ, దాని నెక్స్ట్ వచ్చే ఫ్యామిలీ, దాని నెక్స్ట్ వచ్చే ఫ్యామిలీ, ప్రతి ఒక్కరూ హిందుత్వాన్ని ఆస్వాదించాలి. హిందుత్వంలోని సిద్ధాంతాలని అర్థం చేసుకోవాలి. గురువుల్ని ఆశ్రయించండి. అద్వైతం అంటే ఏంటి అని మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడగండి. విశిష్టాద్వైతం అంటే ఏంటి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడగండి. ద్వైతం అంటే ఏంటి, ఎలాగ అర్థం చేసుకోవాలి అని అడగండి. ఇలాగ గురువులను ఆశ్రయించి ఈ సాంప్రదాయాలను అర్థం చేసుకొని హిందుత్వాన్ని నెక్స్ట్ జనరేషన్స్కి తీసుకొని పోండి. సో ఇలా చెప్పి నేను ముగిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. హరే శ్రీనివాస. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.